వానదేవుడా మళ్ళీ నువ్వు రా అంటూ తాను అప్పుడు రాసినటువంటి పాటను తను ఇప్పుడు మీకు పాడి వినిపిస్తుంది. తర్వాత తన జానపదాలు కూడా మిమ్మల్ని అలరిస్తాయని ఆశిస్తూ relare gangaను వేదికపైకి స్వాగతిస్తున్నాం.
Hello.
Hello, thank you అన్న. ముచ్చర్ల సత్తన్న పంచాయతీ పాట ఆవిష్కరణకి వచ్చినటువంటి తెలంగాణ నలుమూలల ప్రాంతాల నుండి వచ్చినటువంటి అన్నలకి, అక్కలకి అందరికీ పేరు పేరున శిరసు వంచి కళాభివందనాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. ఇందాక రాకేష్ చెప్పినట్టు నాకు కూడా సేమ్ ఫీలింగ్. తమ్ముడు చెప్తుంటే అక్కడ అక్క విమలక్క పక్కన కూర్చొని గట్టి గట్టిగా నవ్వుకుంటున్నా. పృథ్వానం చూస్తే భయం వేస్తుంది అన్నాడు కదా, సేమ్ నాకు కూడా సేమ్ ఫీలింగ్. ఎందుకంటే అన్న పక్కన నిలబడాలంటేనే భయం వేస్తుంది. ఇంత పొడుగు ఉంటాడు, నేను ఇక్కడ ఉంటా కదా, భయం వేస్తుంది అన్నని చూస్తే. మాట్లాడాలంటే అసలుకే మాట్లాడా నేను, చాలా భయం వేస్తుంది. కాకపోతే ఈ మధ్య కాలంలో వర్గీకరణ ఉద్యమంలో, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో చాలా అనేక వేదికలు పంచుకోవడం జరిగింది అన్న వాళ్ళతోని. చాలా విషయాలు నేర్చుకున్నా నేను అన్న వాళ్ళ నుంచి. ఎట్లా ఉండాలి, ఎట్లా మాట్లాడాలి, అసలు ఏం జరుగుతుంది, ఏం తెలుసుకోవాలి, రోజు ఎట్లా అప్డేట్ ఉండాలి అనేది చాలా విషయాలు తెలుసుకున్నా నేను. నాగరాజన్నతోని కానీ, దరువెల్లన్న, దరువంజన్న, అదేవిధంగా విఠలన్న, మందకృష్ణ అన్నతోని, అన్న వెంకటన్నతోని, చాలా పెద్ద పెద్ద వాళ్ళతో తిరిగినప్పుడు చాలా నేర్చుకున్నా. అంటే తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళీ అంతా అందరం ఒకే వేదిక మీద కలిసి మాట్లాడుకోవడం, ఒక ఉద్యమంలాగా కలిసి వేదికలు పంచుకోవడం అనేది జరగలేదు. మొన్న ఒక 2 నెలలు ఎస్సీ వర్గీకరణలో తిరిగినప్పుడు అక్కతోని, విమలక్కతోని కానీ, అక్కతో అంటే నేను చాలా చిన్నపిల్ల లెక్క అక్క ముందు చాలా చనువుగా ఉంటా, అమ్మలాగా, అమ్మ కంటే ఎక్కువ ఉంటా అక్క దగ్గర. అనేక వేదికల మీద ఉన్నప్పుడు పంచుకున్నప్పుడు చాలా నేర్చుకున్నా. రోజు నాకు న్యూస్ చూడడం అలవాటు ఉండే, కానీ మామూలుగా ఇంట్లో పని చేసుకుంటూ చూస్తుంటే ఇంతకుముందు, కానీ ఇప్పుడు సీరియస్ ఇట్లా పెట్టుకొని చూస్తున్నా, ఏం జరుగుతుంది, ఏం నేర్చుకోవాలని. అట్లా ఎంకరేజ్ చేసి అన్న వాళ్ళు. వాళ్ళతో తిరిగితే, అన్న వాళ్ళతో కొంత జర్నీ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ భావజాలం అంతా మన గుంట పడుతుంది. దానికి ఎగ్జాంపుల్ నేనే. Thank you అన్న, పృథ్వన్న, thank you so much అన్న. ఖచ్చితంగా ఎప్పుడైనా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా రాబోయే రోజుల్లో నేను ఒక ఆడబిడ్డగా మీరు చేసే ప్రతి కార్యక్రమంలో నా పాత్ర ఉంటుందని తెలియజేసుకుంటున్నా. ఈ వేదిక మీద నాకు పాట పాడే అవకాశం, ఇది 50లో రాసిరంట, 1956లో. నిజంగా నేను అప్పుడు పుట్టలేదు, నాకు ఇప్పుడు 35 ఇయర్స్. కానీ అప్పుడు రాసిన పాట ఇప్పుడు పాడడం అదృష్టంగా భావిస్తున్నా. మా నర్సన్న కూడా మాకు అందరికంటే ముందే పాట పాడడం కొట్టేసిండు, అదృష్టం. నీకు కూడా కంగ్రాట్స్ అన్న. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే పాట పాడుకుందాం. వానదేవుడి పైన రాసిన పాట ఇది. కింద కప్పతల్లి ఆట ఆడుకుంటారు అని చెప్పి ఉంది అన్నమాట బుక్కులో. అసలు హైదరాబాద్ వచ్చినాక కప్పతల్లి ఆట ఎట్లుంటుందో కూడా మర్చిపోయినా నేనైతే. ఒకప్పుడు చిన్నగా ఉండగా మస్తు స్కూల్కి వెళ్ళి వచ్చి నీళ్ళన్నీ గుమ్మరించుకుంటూ కప్పతల్లి ఆట ఆడుకుంటుంటే బిందెలాలు ఎత్తుకొచ్చుకొని అన్ని సర్వాలాలు ఎత్తుకొచ్చుకొని నీళ్ళు పోసుకుంటూ ఒక కట్టెకి మధ్యలో కట్టి నీళ్ళు పోసి ఊరంతా తిరిగేటోళ్ళం కప్పతల్లి ఆట అంటే. ఆ వర్డ్ చదవంగానే నేను బ్యాక్ వెళ్ళిపోయినా, గుర్తుకొచ్చింది నాకు. ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు రావయ్య వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు రావయ్య వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు రావయ్య వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు రావయ్య వానా దేవుడా. కుంటలెల్ల నిండాలే వానా దేవుడా, దుక్కులల్ల దున్నాలే వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు రావయ్య వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు రావయ్య వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు రావయ్య వానా దేవుడా. అన్న చప్పట్లు కొట్టాలి మీరు అందరూ, పాట అయిపోయాక చప్పట్లు కొడుతూనే ఉండాలి. పంటలెల్ల వండాలే వానా దేవుడా, మొక్కులన్నీ వినవయ్య వానా దేవుడా, పంటలెల్ల వండాలే వానా దేవుడా, మొక్కుల్ని వినవయ్య వానా దేవుడా, పంటలెల్ల వండాలే వానా దేవుడా, మొక్కుల్ని వినవయ్య వానా దేవుడా, పంటలెల్ల వండాలే వానా దేవుడా, మొక్కుల్ని వినవయ్య వానా దేవుడా. ఉత్తరాన ఉరుము ఉరిమి వానా దేవుడా, దక్షిణాన వాన జల్లు వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు చూడవయ్య వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా మా దిక్కు చూడవయ్య వానా దేవుడా. జర జర వరద వారు వానా దేవుడా, మెరుపు మెర్సి కురువయ్య వానా దేవుడా, జర జర వరద వారు వానా దేవుడా, మెరుపు మెర్సి కురువయ్య వానా దేవుడా.
వయ్యాలే వానా దేవుడా, పంటలేల వండాలే వానా దేవుడా, జన దిక్కులున్నవయ్య వానా దేవుడా, మా దిక్కు రావయ్య వానా దేవుడా, ఏ దిక్కునున్నవ వానా దేవుడా, మా దిక్కు రావయ్య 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 వానా దేవుడా. Thank you, thank you so much.